హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈ రోజైతే నేను రాజమండ్రి షాపింగ్కి వెళ్తున్నాను, పండగ షాపింగ్ అన్నమాట. సో ఈ వీడియోలో అయితే నేను మీకు షాపింగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మా సేన్ వచ్చేసి కోత కోస్తున్న మిషన్ అది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే ఇంకా అందరి సేలు కోతలు ఎప్పుడూ అయిపోయినాయి, కానీ మా సేను అందరికన్నా లాస్ట్ ఎప్పుడు అవుతుంది. ఎందుకంటే ఇది మూలకు కాబట్టి ఏది తొందరగా రాదన్నమాట. రాక రాక వచ్చింది మిషను. ఇంకా అయిపోయింది రండి, ఎక్కువసేపు ఏమీ లేదు. ఎందుకంటే పంట అనేది సరిగ్గా పండలేదన్నమాట ఈ సంవత్సరం. ఆ గోదావరి వచ్చేసి ఓటు ఉండిపోయింది కదా, దానివల్ల సరిగ్గా పండలేదన్నమాట. అరగంటలో కోత అయితే అయిపోయింది. చాలా సింపుల్ కదండి ఈ మిషన్లు వచ్చిన తర్వాత, చాలా తేలిగ్గా పనులు అనేది అయిపోతున్నాయి. కాకపోతే మొత్తం అయితే కష్టం అవుతుంది అన్నమాట. అంటే మాకు రావడానికి చాలా కష్టం అయిపోతుంది ఆ గొయ్యి కాబట్టి ఇది వచ్చినంతసేపు ఉండదు. సో ఇంకా కోత అయితే అయిపోతుంది. ఇంకా మేమైతే షాపింగ్ అయితే వచ్చేసాము. నేను షాపింగ్ మొత్తం అయితే వీడియో తీయలేదండి, తీసినంత మట్టుకి మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము మూడు షాపులు తిరిగాము. మూడు షాపులో కూడా షాపింగ్ అనేది చేసామన్నమాట. ఏం కొన్నామనేది వేరే వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే సిఎంఆర్ షాపింగ్ అంటే సిఎంఆర్ అన్నమాట ఈ షాప్ పేరు వచ్చేసి. తర్వాత మేము కళామందిర్లో కూడా కొన్నాము, సౌత్ ఇండియాలో కూడా షాపింగ్ అనేది చేసాము. కానీ ఆ రెండు దిక్కులో నేనైతే వీడియో తీయలేదు. ఇవి కాకుండా వేరే షాప్లో కూడా షాపింగ్ అనేది చేసాము. అయితే నేను ఒక్కదానే కాదండి, నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ముగ్గురు మేము వెళ్ళాము. ఏమి షాపింగ్ అయితే ఏం చేసామనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. ఇంకైతే షాపింగ్ తిరిగిన తర్వాత ఇంకా ఆకలేసింది అన్నమాట. మేమైతే ఇంకైతే అజంతా హోటల్కి అయితే వచ్చేసాము ఫుడ్ తిందామని. ఇంక ఇక్కడ హైదరాబాద్ చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చాము. ఇంకోటి ఏంటంటే బిర్యానీ, జాయింట్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో ఈ రెండు ఆర్డర్ ఇచ్చాము మేము. ఇంకా నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడం. ఫుడ్ అయితే టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో ఏంటి అనేది. సో మీరు ఎప్పుడైనా ఈ హోటల్కి వచ్చారా? ఫస్ట్ అయితే హైదరాబాద్ చికెన్ బిర్యానీ వచ్చింది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. నేను తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి బిర్యానీ, జాయింట్ బిర్యానీ అయితే చేస్తామని చెప్పాను కదా, ఇది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది నిజంగా. నాకైతే నచ్చింది. మీలో ఎంతమంది ఇక్కడ ఫుడ్ తిన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా టేస్ట్ బాగుంది. రెండు మేము మంచిగా అయితే తినేసి డ్రింక్స్ కూడా తాగేసి మళ్ళీ షాపింగ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. అంటే కొంచెం అయ్యింది, తర్వాత మిగతా కొంచెం ఫుడ్ తిన్న తర్వాత చేసామన్నమాట. ఇంకా ఫుడ్ అయిపోయిన తర్వాత హాట్ వాటర్లో లెమన్ వేసి ఇచ్చారనమాట హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. నాకైతే అది మంచిగా అనిపించింది. సో ఇలానే ఇస్తారేమో ఒకవేళ, నాకు తెలియదు కదా, నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి. సో అంటే ఏసీ వేశారు కదా, నాకైతే చల్లగా అనిపించింది. ఆ వాటర్లో హ్యాండ్ పెట్టిన తర్వాత మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత సోంపు అయితే వేసుకున్నాము.
ఇంకా అయిపోయిందన్నమాట. ఫుడ్ అనేది కంప్లీట్ చేసేసుకొని ఇంకా బయటకైతే అయితే వచ్చేసాము. ఇక్కడ స్లిప్పర్స్ షాపింగ్ దాకా కూడా మేము ఆ రోజే చేసాము మొత్తం అంతా కూడా. నేను ఒక వీడియో ఒక షాప్లోనే వీడియో తీసానని చెప్పాను కదండి, సో మీకు అదే నేను మళ్ళీ రిపీట్ చేశాను అన్నమాట. మీలో ఎంతమంది షాపింగ్ చేసేసారో, ఇంకా చేయవలసిన వాళ్ళు ఉన్నారా కామెంట్ చేయండి. నేనైతే అంటే మనకి ఆఫర్స్ అనేది పెట్టారు కదండి పిల్లలకి టాప్స్ అని, అలా అయితే బాగున్నది సిఎంఆర్లో. టాప్స్ అండ్ శారీస్ కూడా బాగున్నాయి. ఇంకా కళామందిర్లో కూడా నాకు బాగా అనిపించినాయి అన్నమాట. ఇంకా సౌత్ ఇండియాలో అయితే నాకు అంతగా ఏమనిపించలేదు ఈ సంవత్సరం, ఎందుకో మరి దగ్గర చేసి పెడతారేమో ఒకవేళ. ఆఫర్స్ అయితే ఈ రెండు షాపులు అయితే బాగున్నాయండి నేను చూసినంత లెక్కలో. ఇంకా సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి.